Shri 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 Aditya Parasri Swami గారు భారతదేశంలోని ప్రముఖ ఆధ్యాత్మిక గురువుగా సనాతన ధర్మం, జ్ఞానం, దైవ సేవకు నూతన రీతులను ఆదించడంలో ప్రముఖ పాత్ర పోషిస్తున్నారు. ఆయన యొక్క ముఖ్యమైన లక్ష్యం సత్యం, ధర్మం, భక్తి మరియు సద్గుణాల ప్రాముఖ్యతను ప్రజల జీవితాల్లో ప్రతిష్ఠించడమే. ఆయన భక్తులకు ఒక మార్గదర్శకుడిగా జీవన శైలిలో మార్పు తేవడం, ఆధ్యాత్మిక శాంతిని ప్రోత్సహించడం మరియు సమాజానికి సేవ చేయడం వంటి అంశాలలో ముందుండేవారు. ఆదిత్య పరాశ్రీ స్వామి గారి జీవనశైలి సన్యాసానికి, త్యాగానికి మరియు ఆధ్యాత్మికతకు సంబంధించినది. స్వామిగారు చిన్న వయస్సులోనే ఆధ్యాత్మికతపై ఆసక్తిని కలిగి ఉన్నారు. వారి జీవితంలో ప్రధానంగా సాధన, ధ్యానం, భగవత్ కీర్తనలు మరియు దైవ సంబంధమైన కార్యక్రమాలు ప్రాధాన్యం పొందాయి. తమ భక్తులకు సరైన మార్గాన్ని చూపడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండేవారు. కేవలం భక్తి మాత్రమే కాకుండా సమాజంలోని సేవా కార్యక్రమాలకు కూడా ప్రాధాన్యమిస్తున్నారు. స్వామిగారి జీవన విధానం పంచభూతాలతో సమన్వయాన్ని కాపాడుకునే విధంగా ఉండేది. దైవ సేవ చేయడం, ఇతరుల కష్టం తీర్చడం మరియు ధర్మం పాటించడం ఆయన జీవితంలో ప్రధాన లక్ష్యాలుగా ఉన్నాయి. ప్రతి భక్తుని జీవితంలో సత్యం మరియు ధర్మం ప్రాధాన్యతను అర్థం చేసుకోవాలని ఆయన బోధిస్తున్నారు. స్వామిగారి ఆధ్యాత్మిక విధానంలో ప్రధాన అంశం సత్య ప్రయాణం. సత్యం అంటే నిజాన్ని తెలుసుకోవడం మాత్రమే కాకుండా నిజాయితీగా జీవించడం. ఆయన చెప్పిన ప్రకారం సత్యాన్ని అవగాహన చేసుకోవడం అంటే ఆధ్యాత్మికంగా మేల్కొనడం, అంటే ఈ ప్రపంచంలో ఆత్మ సంబంధాన్ని తెచ్చుకోవడం. సత్యం అంటే కేవలం మాటల్లో చెప్పే నిజం కాదు. మనం చేసే ప్రతి కార్యం, ప్రతి ఆలోచనలో సత్యాన్ని ప్రతిఫలింపజేయడం. స్వామివారి విధానం ఎప్పుడూ సత్యం పట్ల వదులుకోకుండా నిలబడటం. ఈ సత్యం ప్రయాణంలో ఎదురయ్యే అవరోధాలను, కష్టాలను మరియు సవాళ్ళను స్వీకరించడం ద్వారా మనం లోపలికి మరింతగా ఎదగగలుగుతామని ఆయన చెప్పేది. సత్యాన్ని అనుసరించడం ద్వారా మనం మోక్షం సాధించవచ్చని ఆయన సూచిస్తున్నారు.
శ్రీ అంబాత్రయ క్షేత్రం త్రిశక్తి పీఠం అనేది శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ స్వామి గారు స్థాపించిన ఒక పవిత్ర స్థలం. ఈ క్షేత్రం మానవాళికి మూడు ప్రధాన శక్తులను గుర్తు చేస్తుంది: సృష్టి, స్థితి మరియు లయ. ఈ క్షేత్రాన్ని స్థాపించడం వెనుక స్వామిగారి ఉద్దేశం దైవానికి, భక్తికి మరియు సంకల్పానికి ఒక మృత్తికగా ప్రజలకు అందించడం. ఈ పీఠం ద్వారా స్వామివారు త్రిమూర్తుల తత్వాలను భక్తులకు బోధిస్తున్నారు. బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరుని శక్తులు మన జీవితంలో ప్రతి అంశాన్ని ప్రభావితం చేస్తాయని ఆయన చెప్తున్నారు. బ్రహ్మ సృష్టికర్త, విష్ణు కాపాడేవాడు మరియు శివుడు సంహరకర్తగా పనిచేస్తారని ఈ మూడు శక్తులు అనుసరణ ద్వారా మనం సనాతన ధర్మాన్ని అనుసరించవచ్చని ఆయన వివరించారు. త్రిశక్తి పీఠం అనేది ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా పరిగణించబడుతుంది. ఇక్కడ స్వామివారు సతత ధాన్యం, పూజలు, జ్ఞానం మరియు భక్తి కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ పీఠానికి వచ్చే భక్తులకు తమ ఆధ్యాత్మిక శక్తిని బలోపేతం చేయడానికి, తపస్సు ద్వారా జీవితంలో శాంతి పొందడానికి అనేక మార్గాలు అందుబాటులో ఉంటాయి. ఈ పీఠంలో స్వామివారి ఆశీస్సులు పొందడానికి భక్తులు సమర్పణ, భక్తి మరియు సాంప్రదాయ పద్ధతులు పాటించాల్సిన అవసరం కూడా ఉంది. ఇక స్వామివారి లక్ష్యాల విషయానికి వస్తే సనాతన ధర్మం ప్రచారం అంటే సనాతన ధర్మం అనేది హిందూ సాంప్రదాయాల మూల సూత్రం. ఇది కేవలం ఒక మతం కాదు, అది ఒక జీవన విధానం. ఈ ధర్మం మానవ జీవితంలో ధ్యానం, భక్తి, కర్మను ముఖ్యంగా భావిస్తుంది. స్వామివారు సనాతన ధర్మాన్ని, దాని ప్రాముఖ్యతను ప్రజల్లోకి తీసుకురావడం ద్వారా జీవితంలో సరైన దారిని చూపించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇక సామాజిక సేవల విషయానికి వస్తే స్వామిగారి జీవితంలో సామాజిక సేవలు కూడా చాలా ప్రాధాన్యం పొందాయి. విద్య, ఆరోగ్యం, నిరుపేదలకు సహాయం మరియు వివిధ సామాజిక కార్యక్రమాలలో ఆయన పాత్ర ఎంతో విశేషమైనది. భక్తులు, అనుచరులు ఈ సేవా కార్యక్రమాల్లో పాల్గొని సమాజానికి సేవ చేయాలని ఆయన ఆశయంగా పెట్టుకున్నారు. ఇక ఆధ్యాత్మిక బోధన విషయానికి వస్తే స్వామివారి ఆధ్యాత్మిక బోధనలు కేవలం భక్తులకు మాత్రమే కాకుండా ప్రతి వ్యక్తికి స్ఫూర్తిదాయకంగా ఉంటాయి. ఆయన చెప్పిన బోధనలు మానవుల మనసులను ఆధ్యాత్మికంగా మార్చడానికి, ధర్మ మార్గంలో నడిపించడానికి సహాయపడ్డాయి. స్వామిగారి ఆధ్యాత్మిక బోధనలు, ఆయన సేవా కార్యక్రమాలు మరియు పీఠల స్థాపన సామాజిక విధానంలో ఎంతో ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. ఆయన చేసిన సేవలు ప్రజల జీవితాల్లో మార్పును తీసుకొచ్చాయి. భక్తులు ఆయనకు గురువుగా మాత్రమే కాకుండా ఒక మార్గదర్శకుడిగా భావిస్తారు. శ్రీ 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 ఆదిత్య పరాశ్రీ స్వామి గారి జీవితంలో సత్యాన్ని, ధర్మాన్ని మరియు భక్తిని ప్రధానంగా పరిగణించిన ఆయన జీవితం ఎంతో సారవంతమైనది. సత్యం, ప్రయాణం, త్రిశక్తి పీఠం స్థాపన మరియు ఆధ్యాత్మిక మార్గంలో ఆయన అందించిన మార్గదర్శకత్వం భక్తులకు స్ఫూర్తినే ఇస్తూ ఉంటుంది. ఆధ్యాత్మిక ద్వారా మనస్సు, శరీరం, ఆత్మను సమన్వయపరచడమే నిజమైన ఆనందం మరియు సుఖాన్ని తెస్తుంది అని ఆయన అభిప్రాయపడుతున్నారు. అయితే ఆయన అనేక ఆధ్యాత్మిక ప్రస్థానాలు నిర్వహిస్తారు. వీటిలో ప్రజలకు శాంతి, మానవత్వం మరియు ఆత్మ సంతృప్తిని ఎలా పొందాలో వివరించడం జరుగుతుంది. ఆయన తన శిష్యులు, భక్తులను సహనం, దయ, ప్రేమ, సామాజిక సేవ వంటి విలువలు పాటించేలా ప్రోత్సహిస్తారు. ఆదిత్య స్వామివారు మొదట్లో తన ఆధ్యాత్మిక సాధనను ప్రారంభించి వివిధ రకాల యోగా మరియు ధ్యాన పద్ధతులను అనుసరించారు. ఆయనకు ఆయన గురువు నుండి పునీతమైన పాఠాలు లభించాయి. అవి ఆయనకు కేవలం ఆధ్యాత్మిక పండితుడిగా మాత్రమే కాకుండా అనేక మంది భక్తుల గురువుగా కూడా మార్చాయి. ఆదిత్య పరాశ్రీ స్వామి గారు ఒక ప్రముఖ ఆధ్యాత్మిక గురువు, సమాజ సేవకులు కూడా. ఆయన అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ప్రవచనలు, సేవా కార్యక్రమాలు నిర్వహించి వేలాది మంది భక్తులకు మరియు శిష్యులకు మార్గదర్శనం చేస్తుంటారు. స్వామివారి ఆశయాలు, పద్ధతులు ఆధ్యాత్మికత మాత్రమే కాకుండా ప్రజలను మార్గనిర్దేశం చేయడం ఆయన ప్రధాన లక్ష్యం. ఆదిత్య పరాశ్రీ స్వామివారు చిన్నతనంలోనే ఆధ్యాత్మికత వైపు ఆకర్షితులయ్యారు. చిన్న వయస్సులోనే వివిధ వేదాల మరియు శాస్త్రాలపై లోతైన విజ్ఞానం సంపాదించారు. ఆయన గురువుల ప్రేరణతో ఆధ్యాత్మిక వైపు మరింతగా శ్రద్ధ చూపించి అనేక సాంప్రదాయ పద్ధతులు అధ్యయనం చేశారు. ఇక ఆయన గురించి చెప్పుకుంటూ పోతే నిజంగా ఒక రోజు కూడా సరిపోదు. నిజానికి ఇంత చిన్న వయసులో ఎంతో జ్ఞానాన్ని పొందినటువంటి మహా గొప్ప వ్యక్తి. అటువంటిది ఈరోజు ఎంతోమందికి ఆయన ఒక స్ఫూర్తి అనే చెప్పాలి.